హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే దత్తాత్రేయ జయంతి మరియు కోరల పౌర్ణమి. ఎంతో మహిమానిత్యమైన రోజు మార్గశిర పౌర్ణమి, కోరల పౌర్ణమి అని దత్తాత్రేయ జయంతి అని పిలుస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి మరియు మార్గశిర పౌర్ణమికి చంద్రుడి కిరణాలతో అమృతం ఉంటుంది అని మన హిందూ ధర్మంలో చెప్పబడింది. మార్గశిర పౌర్ణమి రోజున చంద్రుడి కిరణాలు పడే దగ్గర ఈ ఒక్క పిండి పదార్థం గంట సేపు ఉంచి ఆ చంద్రుడి కిరణాలు పైన పడిన తర్వాత తీసుకొని తింటే వారికి సకల దరిద్రములు తొలగి అదృష్టవంతులుగా మారిపోతారు. మరి ఈ పదార్థం ఏమిటి, దాని యొక్క ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన పురాణాలలో చెప్పబడిన కథను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మార్గశిర పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్వామి జయంతి జరుపుకుంటారు. దత్త వృషభంలో ఒకరైన అతి మహర్షి దంపతులకు మార్గశిర పౌర్ణమి రోజున త్రిమూర్తుల అంశతో దత్తాత్రేయుడు జన్మించాడు. సృష్టికర్త బ్రహ్మ సృష్టికి ముందుగా అతనిని సృష్టించాడు. అతి మహాతపస్సు గలవాడు. అతని ఒక అర్ధము కూతురు అనుమతితో వివాహం జరిగింది. అనసూయ మహా పవిత్రమైన పేరు తెచ్చుకుంది. ఒకసారి త్రిమూర్తులు మానవ రూపంలో ఆది మహర్షి ఆలయానికి వచ్చారు. ఆశ్రమంలో కాళ్ళు కడుక్కొని భూమి పులకరించింది. జంతువులు పక్షులు ఆనందంగా కేరింతలు పెట్టడంతో నిండిన చెట్లు కొమ్మలు ఆహ్లాదకంగా అటు ఇటు ఊగుతూ ఆహ్లాదకరమైన వాతావరణంతో ఆనందంతో కేరింతలు కొడుతున్న త్రిమూర్తులు మనం కూడా కొంతకాలం అతి ఆశ్రమంలో ఉండాలి అని అనుకుంటారు. ఆశ్రమానికి వచ్చిన అతిథులను పిలిచి అతిథి మర్యాదలు స్వీకరించమని కోరుతుంది. అయితే ఆతిథ్యం స్వీకరించడానికి త్రిమూర్తులు ఒక షరతును పెడతారు. అనసూయ శరీరం పైన ఎటువంటి వస్త్రాలు లేకుండా నగ్నంగా వడ్డించాలి అని షరతు ఇచ్చారు. సాక్షాత్తు త్రిమూర్తులైన గ్రహించి అనసూయ ఆ మంత్రంతో త్రిమూర్తులను పసిపిల్లలుగా మార్చి వారి ఆశ్రమంలో స్నానం ఇచ్చి ఆకలి తీర్చింది. ఆశ్రమంలో త్రిమూర్తులు ఆనందంగా గడుపుతూ ఉన్నారు. పార్వతీ, లక్ష్మీ, సరస్వతుల భర్తలు వెతుక్కుంటూ మహర్షి ఆశ్రమానికి వచ్చారు. పిల్లలుగా ఉన్న తమ భర్తలను గుర్తించలేక తమ భర్తలు యథారూపం ఇవ్వమని అనసూయను దేవిని కోరుకున్నాడు. అప్పుడు అనసూయ తన మంత్రశక్తితో త్రిమూర్తులను యథారూపం ఇస్తుంది. యథారూపం ఇచ్చిన వారు చూపిన పుత్ర వాత్సల్యానికి మించి త్రిమూర్తులు ముగ్గురు పిల్లలుగా జన్మించినట్లు త్రిమూర్తులు కరుణించారు. అలాగే ఆ కాలంలో త్రిమూర్తులైన ప్రతి మహర్షి నేత్రం నుంచి బ్రహ్మ చంద్రుడిగా జన్మించాడు. ఆనంద గర్భంన మహావిష్ణువు దత్తాత్రేయుడిగా పరమేశ్వరుడు మహర్షిగా జన్మించాడు. శ్రీ మహావిష్ణువు వంశ జన్మించిన దత్త బ్రహ్మలో మహేశ్వర శక్తి కూడిన మహావిష్ణువుగా మారుతాడు. ఈ దత్తాత్రేయుడు తమ ఋషువులకు మానవులకు జ్ఞానంతో చేసిన ఆది గురువుగా గుర్తింపు పొందుతాడు. దత్తాత్రేయుడు 16 అవతారాలలో కనిపించి భక్తులను అనుగ్రహం ఇచ్చినట్లుగా చెప్తున్నారు. గత కొన్ని శతాబ్దాలుగా అవతరించిన గురువులు కూడా తాము దత్తాత్రేయ అంశమని చెప్పుకుంటూ ఉన్నారు. ఈ రోజున ఈ కథను విన్నవారికి, చదివిన వారికి సకల శుభాలు జరుగుతాయి. ఈ దత్తాత్రేయ జయంతి రోజున కోరల పౌర్ణమి జరుపుకుంటూ ఉంటారు. మన హిందూ సాంప్రదాయంలో పౌర్ణమికి ఎంతో విశిష్టమైన స్థానం ఉంది. పౌర్ణమి రోజున చేసే పూజలన్నీ దేవతలు చేసినట్లే అని నమ్మకం. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి ధర్మరాజు తన కూరలు తెరుచుకొని ఉంటాడు. ఎంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ధర్మరాజుకు ఎంతో ఇది. ఈరోజు ధర్మరాజును పూజించడం వల్ల శాంతించి అనుగ్రహిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కోరల పౌర్ణమి రోజున కోరలకు కుక్కలకు వెంట కొన్ని ప్రాంతంలో వినిపిస్తూ ఉంటుంది. కుక్కలకు కాలభైరవుడి వాహనంగా చెప్పుకోబడింది కాబట్టి ఇలా చేయడం వలన స్వామి అనుగ్రహం లభిస్తుంది పురాణాలలో చెప్పబడుతుంది. ఈరోజు కోరల పౌర్ణమి అమ్మవారిని పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అని పేరు వచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలింటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు ఇంటికి రావడంతో చెల్లెలు కోరల ఆనందంతో తనమై ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజున ఎవరైతే కోరలమ్మను పూజిస్తారో వారికి నరక బాధలు పోతాయి అని ఇస్తాడు. గల ఆనందంతో ఆయన మాట నెరవేరుతూ తాను కూడా సహకరిస్తుంది. యమధర్మరాజు సమర్థిస్తాడు. అప్పటి నుంచి మార్గశిర పౌర్ణమి కోరలమ్మను పూజించడం ప్రారంభమైంది. ఈరోజు కోరలమ్మను మినపరొట్టెలతో నైవేద్యం సమర్పించి అలాగే ఆ రోజు చంద్రుని పూజిస్తే చంద్రుని పూజించాలని puranalu చెప్తున్నాయి. పౌర్ణమి రోజున కోరలమ్మను పూజిస్తే ఆమె అనుగ్రహం కలిగి నరక బాధలు భయంకరమైనవి. దత్తాత్రేయ జయంతి కోరల పౌర్ణమి ఈరోజు భక్తులు తెల్లవారుజామున నది స్నానం చేసి ఏండ్ల నాటి చేయాలి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇలా నది స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసే సమయంలో నీటిలో చిటికెడు ఉప్పు లేదా ఉసిరికాయలు లేదా ఉసిరి ఆకులను వేసుకొని స్నానం చేయాలి. ఆడవారైతే ముఖానికి పసుపు రాసుకొని స్నానం చేయాలి. అదేవిధంగా మంగళసూత్రాలకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. నెత్తి మీద నుంచి తీసుకోవాలి. ఇలా తల స్నానం చేసి జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పోతాయి. స్త్రీలందరూ దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. దరిద్రం మొత్తం పోతుంది. శారీరక మానసిక ఆరోగ్యం కలుగుతుంది. మరియు ఒత్తిళ్ళ నుంచి ఉత్తేజం వస్తుంది. శరీరంలో వ్యాధులు తెలియకుండా నయమైపోతాయి. అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా రేపు పౌర్ణమి రోజు ఈ విధంగా స్నానం చేసి మంచి ఫలితాలను పొందండి. పౌర్ణమి లేదా కోరల పౌర్ణమి నాడు చంద్రుడి కిరణాలు పడే చోట ఒక బకెట్ నీళ్లు ఉంచుకొని కిరణాలు పడిన తర్వాత ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా చేయటం వలన శరీరంలో ఉండే సూక్ష్మజీవులు అన్నీ కూడా నశించిపోతాయి. మన శరీరంలో ఉన్న నీరు అమృతాన్ని నింపుతుంది. మనకు తెలియకుండానే మన శరీరం నుండి అనేక రోగాలు ఔషధ గుణాన్ని నీరు మాయం చేస్తుంది. మన పూర్వీకులు కూడా కోరల పౌర్ణమి నాడు ఇలా స్నానం చేసేవారని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. స్నానం చేయడం వలన మన శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. ఇక ఈ రోజు ఉండే పౌర్ణమి రోజు సాయంత్రం ఒక ప్లేట్లో అటుకులను, బెల్లము, పాలను వంటివి ఉంచి వెన్నెల కిరణాలు పడేలాగా ఆ ప్లేటు ఉంచుకోవాలి. అటుకులు, బెల్లం, పాలు చంద్రుడి కిరణాలతో అమృతాన్ని గ్రహిస్తాయి. ఆ కిరణాలతో వీటిని ఉంచి తినడం, త్రాగటం వలన మన శరీరంలో అనేక వ్యాధులకు సంబంధిత రోగాలు నయమవుతూ ఉంటాయి. సంపూర్ణంగా ఆరోగ్యవంతులు అవుతారు. దిష్టి దరిద్రము పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని మన రకరకాల పాపాలు పోయి అనంతకోటి పుణ్య ఫలితం దక్కుతుందని మన puranalu చెప్తూ ఉన్నాయి. అయితే ఈరోజు తులసి మొక్క మొదట్లో దీనిని చల్లితే చాలు, మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా పోయి, కన్నీళ్లు పోయి, దుఃఖం పోతుంది. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు అని శాస్త్రం చెప్తుంది. తులసి మొక్క గురించి అందరికీ తెలుసు. ఇంట్లో తులసి మొక్క ఉంటుంది. మన హిందూ సంస్కృతంలో మొక్కను చాలా ప్రాధాన్యత ఉంది. మన దేవుళ్ళ మొక్కలతో పాటు కొన్ని మొక్కలు పరమ పవిత్రమైనవిగా భావిస్తూ ఉంటారు. అలా ప్రతిరోజు పూజించబడే మొక్కలలో తులసి మొక్క కూడా ఒకటి. శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైన మొక్క తులసి మొక్క. లక్ష్మీదేవి స్వరూపం కూడా. అందుకే శ్రీ మహావిష్ణువు పూజలలో తులసి ఆకులను ఖచ్చితంగా ఉపయోగిస్తారు. ఇలా తులసి ఆకులతో పూజ చేయటం వలన లక్ష్మీ సమేత విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది, సంపద లభిస్తుంది. ప్రజలకు నమ్మకం. వాస్తు ప్రకారం తూర్పు దిశలోనే తులసి మొక్క ఉంచాలి. ఒకవేళ తూర్పు దిశలో తులసి మొక్క నాటలేనందుకు స్థలం లేకపోతే ఉత్తరం లేదా ఈశాన్యం కూడా దిక్కులలో తులసి మొక్కను పెంచుకోవచ్చు. ఈ దిక్కులలో తులసిని నాటుకోవడం వలన ఇంట్లోకి అనుకూల శక్తులు ప్రవేశిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. మీరు ఎప్పుడు ఉంటుంది దగ్గరలో కూడా తులసి మొక్క అరటి చెట్టు దగ్గరలో ఉంటే నాటితే చాలా మంచిది. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్క ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంది కాబట్టి ఇంటి వాతావరణంలో ఉండడం వలన ఇంట్లోకి ప్రతికూల శక్తులు రావటం జరుగుతుంది, ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్క ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అందుకే ఈ తులసి మొక్క యొక్క దగ్గర పౌర్ణమి రోజు ఈ ఒక్కటి పోస్తే చాలు, కష్టాలు, కన్నీళ్లు, దుఃఖాలు అన్నీ పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దరిద్రం అంతా కూడా పోతుంది అని పండితులు చెప్తున్నారు. అంటే చాలామంది చెప్పుకోలేని సమస్యలతో వారికి వారే లోపల బాధపడిపోతూ కుమిలిపోతూ ఉంటారు. ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటారు, దుఃఖిస్తారు. అందుకే కష్టాలు వస్తూ ఉన్నాయి అని వారికి వారే బాధపడుతూ ఉంటారు. ఇట్లాంటి కష్టాలు ఉన్న వారందరూ కూడా తప్పక ఈ పౌర్ణమి రోజు తులసి చెట్టు దగ్గర ఈ పరిహారాన్ని చేశారంటే మంచి ఫలితాలు పొందుతారు. మరి ఏం చేయాలి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కష్టాలు, కన్నీళ్ళు, ధన సమస్యలు, దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి అని బాధపడేవారు ఒక చిన్న గ్లాస్ లేదా చిన్న బాటిల్ తీసుకోండి. దాంట్లో కొన్ని ధనియాలను వేయండి. అంటే ఒక స్పూన్ ధనియాలను వేయండి. చిటికెడు పసుపు కూడా వేయండి. ఆ తర్వాత కొంచెం వాటర్ పోయండి. గ్లాస్ సగానికి వాటర్ పోయండి. వాటర్ని కూడా బాగా బాటిల్కి చేతి పెట్టి మిక్స్ చేయండి. మూతలాగా బాటిల్కి చేతి మూతలాగా పెట్టి మిక్స్ చేయండి. ఇలా చేసి మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకోండి. దుఃఖాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, మీకు ఉన్న సమస్యలు ఉంటే అవన్నీ సంకల్పం చెప్పుకోండి, మనసులో చెప్పుకోండి చాలు. చెప్పుకున్న తర్వాత ఆ వాటర్ని తీసుకువెళ్ళి మీ ఇంట్లో ఉన్న పూజలు చేస్తున్న తులసి మొక్క మొదట్లో పోసేయండి. ధనియాలతో సహా పోసేయండి. అంతే, ఈ పరిహారం చేసిన విషయం మర్చిపోండి. ఇక ఈ పరిహారం చేసిన 24 గంటల్లో మీరు ఖచ్చితంగా శుభవార్తలను వింటారు. ఎందుకంటే మీకు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. 24 గంటల్లోనే మీకు కోరిన కోరికలు నెరవేరుతుంది. ముఖ్య విషయం ఏమిటి అంటే ఈ పరిహారాన్ని రహస్యంగా చేయాలి. చేసినట్లు ఎవరికీ చెప్పకండి. మీ ఇంట్లోకి చెప్పుకోండి. ఫ్రెండ్స్కి, బయట వాళ్ళకి మాత్రం అస్సలు చెప్పకండి. ఉదయం పూట కానీ, సాయంత్రం సంధ్యా సమయంలో కానీ ఈ పరిహారాన్ని చేసి రాత్రి సమయంలో చేయకూడదు. ఈ నియమాలను పాటిస్తూ ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీకున్న సమస్యలు తీరిపోతాయి. అమ్మవారి మీకు తోడుగా ఉంటుంది, మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. కష్టాలు, కన్నీళ్ళు రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. అదేవిధంగా రేపు పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి రోజు కాబట్టి రేపు లక్ష్మీదేవికి సాయంత్రం 5 వత్తులు ఆవు నెయ్యితో దీపం వెలిగించి అమ్మవారికి ఇష్టమైనటువంటి తామర పువ్వులతో అమ్మవారి ఫోటో ఎదురుగుండా పెట్టి అదేవిధంగా పాలతో తయారు చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తే lakshmi kataksham కూడా కలుగుతుంది. మరి విన్నారు కదా, మీకు కూడా రేపు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న pariharalu చేసి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.